హలో మామ bro, welcome to our channel Smile Sampath YouTube channel. మామ ఈరోజు అయితే మా పొలంలోకి వెళ్తున్నాను నేనైతే, ఎందుకంటే చాలా డేస్ అయిపోయింది, 20 డేస్ అయిపోయింది మినిమం. మిరప చెట్లు ఎలా ఉన్నాయని చెప్పి చూద్దామని చెప్పి వెళ్తున్నాను, ఎలానో ఖాళీగా ఉందా అని చెప్పి. పదండి మీకు కూడా చూపిస్తాను ఎలా ఉన్నాయో. మామ ఇంక నేనైతే మా పొలంలోకి వచ్చేసాను. ఇక్కడికి రాగానే అదొక వైబ్రేషన్ అనమాట, అదొక ఫీల్ ఉంటుంది. ఇవన్నమాట మా మిరప చెట్లు అయితే. మిరప చెట్లు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవే కాయలు కూడా ఉన్నాయి ఇప్పుడైతే, ఎందుకంటే ఇప్పుడు ఎవరు అడగట్లేదు అండ్ అలాగే రేట్లు కూడా చాలా తక్కువగా ఉన్నాయని చెప్పి ఎక్కువ కాయేస్తున్నాయి. ఏదో ఉందగా ఎక్కువ కాస్తే మేము బాగుపడిపోతాం అన్నట్టు మిరప చెట్లు కూడా అర్థమైపోయింది. ఇంక లాస్ట్ టైం కూడా ఇదే పరిస్థితి. లాస్ట్ టైం అసలు కాయలేదనుకో, మీకు చూపించాను. 2 ఇయర్స్ నుంచి ఇదే అనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే మిరపకాయలకు అస్సలు అంటే అస్సలు రేట్ లేదు మామ. అందుకే మేము పండుకాయలు వదిలిపెట్టేస్తాం. అంటే ఎండు మిరపకాయల కన్నా కొంచెం రేట్ ఉంటుంది. అప్పుడు కోస్తే ఏంటంటే కొంచెం కూలీలు వస్తాయి, ఇప్పుడు కూలీలు కూడా రావు అనమాట. ఇది మామ రైతుల బాధ అయితే చూడొచ్చు మీరైతే. మామ మీ పక్క కిలో మిరపకాయలు ఎంతో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే మీది ఏ విలేజ్ కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మామ. ఎందుకంటే ఈ వీడియో ఎంతవరకు రీచ్ అయిందో నేనే తెలుసుకుంటాను. మీరు రైతు బిడ్డ అయితే ఇంకా ఈ వీడియోకి లైక్ చెప్తే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు మామ, ప్లీజ్. సరే మరి అయితే వెళ్ళొస్తా, బాయ్.